సార్ కంప్లైంట్ మూడు రోజులుగా మా అబ్బాయి కనపడట్లేదు సార్ మీ అబ్బాయా వయసు ఇరవై వయసులో ఎవరు కనపడకుండా పోరమ్మా కావాలనే పోతారు డీటెయిల్స్ చెప్పండి మీ అబ్బాయి పేరు శ్రీకుమార్ అబ్బాయి రాసి రాసేంటండి కుంభరాశి శతభిష నక్షత్రం మూడో పాదం ఓకే అమ్మాయి చాలా అందంగా నేను అమ్మాయి అమ్మాయి అయ్యో ఉద్యోగమేం చేయక్కర్లా నా కొడుకు సంపాదిస్తున్నాడుగా అమ్మాయి అందంగా కళగా ఉండాలి వంట చేయడం బాగా రావాలి ఇంటి పనులు బాగా తెలుసుండాలి అబ్బాయిని బాగా చూసుకునే గుణవంతురాలై ఉండాలి ఈ మోడ్రన్ అమ్మాయిలు అసలు వద్దమ్మా సరే మేడం మీ రిజిస్ట్రేషన్ అయిపోయింది ఐడి పాస్వర్డ్ రిసెప్షన్ లో ఇస్తారు అమౌంట్ పే చేసి తీసుకోండి ఏమ్మా నీకు పెళ్ళైందా అయిందండి లవ్ మ్యారేజ్ అనట్లేదు మళ్ళీ జలుపు చేస్తుంది నీకు సరిగ్గా తుడుచుకో సరే అమ్మా అమ్మా ఇడ్లీని గ్రీన్ గా ఉన్నాయి నువ్వు ఆకూరలో అయితే తినట్లేదు కదరా అందుకే ఇడ్లీలో కలిపి చేశాను తిను పైగా ఎప్పుడూ ఆ కంప్యూటర్ ముందే కూర్చుంటావు కళ్ళకు మంచిది తిను టేస్ట్ ఏం మరుదలే తినేరా What's so interesting there? Uh nothing, sir. Hmm. What about the issues? Fixed all bugs? Yes, sir. No roadblocks? No, sir. What about the code review then? Uh, actually, I sent Satish, sir. Satish. Where is he? Hey Satish! God, uh, Come here! Sir! Uh, sir, you called me? Satish. Sir. Code review in the? sir. Chupinchu. Uh sir. అవుతుందా అయిందా అయిపోతూ ఉంది సార్ అటెనీ కాస్ట్ ఈవినింగ్ లోపు రిలీజ్ రిక్వెస్ట్ రేస్ చేయాలి 100% సార్ మేక్ షూర్ సార్ yes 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 sir yes sir రే అదేంట్రా నిన్న ఈవినింగ్ అయిపోయిందన్నో హ్మ్ అయిపోయింది చెప్పాను అనుకో కొత్త టాస్క్ ఇస్తాడు నెట్ఫ్లిక్స్ లో కొత్త సిరీస్ వచ్చిందిరా ఇంకా నాలుగు ఎపిసోడ్స్ బ్యాలెన్స్ ఉన్నాయి ఈవినింగ్ లోపు కంప్లీట్ చేయాలి అరే నీ నెట్ఫ్లిక్స్ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వరా ఏ పోరా కొని హాట్ స్టార్ ఏ పోరా కనీసం ప్రైమ్ అని ఇవ్వరా పుణ్యం ఉంటది ఆర్కుట కొడుంది కావాలా నీకు అసలు హెల్ప్ నేచర్ లేదురా

ఏంటమ్మా తీసుకెళ్ళి చిట్టి ఇచ్చి హెమ్మింగ్ చేయించుకురా సరే రే అలాగే ఆ లో డబ్బులు పెట్టాను

మీ సొంతలో సీతగడ్డి నచ్చింది ఆ కిరణాకోట్సాబ్ గారు అయితే ఫోటోలు తీసి ఇన్స్టాలో కూడా పెట్టాడు ఈ ఏరియాలో కొరూ ఎక్కడ లైక్ కూడా కొట్టారు నీకు నచ్చలేదంటే నీ విశల్లో మేడం గారిది చాలా వర్స్ట్ టేస్ట్ ఇంకెప్పుడైనా ఇలా జాకెట్ నా అర్థం చేసుకున్నట్టు ఈర్థం చేసుకోలేకపోతున్నాడు మనం కొత్తగా పని చేసినప్పుడు నలుగురికి నచ్చుద్ది ఒక నచ్చదు ఒక్కడు ఇడే ఎప్పటికైనా మా బెంగళూరు వాళ్ళు కప్పు కొట్టా నేను డిజైనర్ టైలర్ కూడా దూరం నుంచి చూసి మురిసిపోవడం అయినా అమ్మాయి నిన్న పలకరించావా ఇంకా ఎంత కాలం నన్ను ఇప్పటికే నాలుగు నెలలు అయింది యాక్చువల్లీ తను వేరే ఆఫీస్ కదా మావయ్య సేమ్ ఆఫీస్ అయితే మాట్లాడేవాడిని వెనకటక నీ ఇలాంటివాడే ఆళ్ళాక బ్యాట్ అంకరాడ అసలు అమ్మాయిలు డీల్ చేయడం అంటే ఎలా ఉండాలి అల్లుడు ఎలా అలా గ్రౌండ్ లో దిగామా పటపటా నాలుగు ఫోర్లు సిక్స్ లో కొట్టామా కప్పు సంకలేట్కి వచ్చామా అన్నట్టు ఉండాలి అంతేగాని నువ్వు ఇలా జిడ్డు బ్యాటింగ్ ఆడదా కూర్చున్నావు అనుకో ఏదో రోజు మీ అమ్మ మంచి అమ్మాయిని తీసుకొచ్చి ఇదే రానా కోళ్ళంటది ఎక్స్ప్రెషన్ అదిరిపోయింది దాసే అప్పుడు పనికొత్త రేపే మాడతాం మోయా. అద్దీ అలా ఉండాలి ఆల్ ద బెస్ట్ థ్యాంక్స్ మోయా చంపాయి పోయిందిగా యో ఎవరా ఎమ్మె న్యూ జాయిన్ అయ్యరా లాస్ట్ మంత్ సెవెన్ పోయాడు కదా వాడి ప్లేస్ లో మన మేనేజర్ ఈ అమ్మాయిని అపాయింట్ చేశాడు ఎవడరాదే ఒక్కటే ఆఫీస్ అయితే ఎరగొడి అత్తానండి రాత్రి ఎవడో మరి మొదలెట్ట ดินดินท่าดินดินท่าดินดินท่าองุ่นท่า सतीश बिस्किट्स, बिस्क इंड शोमर हैंड यू सिंग्लिया कंपनी प्रॉपर्टी मिस्टर सतीश यू हेव पट नाट ब्रीन पे स्टैप्लर वेप्लर टेक

प्लेज राो रू वैक अगेन एंड कम सार इंगी पदा ली हेव डि पीपल फ्रॉम साफ्टवेर इंडस्ट्री number 74 flop mm -hmm. disaster cut, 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 cut. stop music not like that watch me